మల్లెల వెంకట్రావు గారికి, రాష్ట్ర నాయకులు మల్లె తుమ్మల ఫ్రాన్సిస్ గారికి, ఇంకా సోన్లాల్ గారికి, విచ్చేసినటువంటి ఈ ప్రాంత నా మాల రక్త సంబంధికులందరికీ కూడా మాల మహానాడు రాష్ట్ర కమిటీ నుండి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఆగస్టు ఒకటి ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు నిరసనగా దేశవ్యాప్తంగా అలాగే మాల సంఘాలతో పాటు ప్రజాస్వామ్యవాదులంతా కూడా తీర్పును నిరసిస్తున్నటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టులో ముప్పై రెండు మంది రివ్యూ పిటిషన్స్ వేస్తే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిని ధిక్కరిస్తూ ఉందని, అలాగే భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేలా తీర్పు వచ్చిందని ముప్పై రెండు మంది రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టులో వేస్తే కనీసం ఈరోజు సెప్టెంబర్ ఇరవై నాలుగున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే రివ్యూ పిటిషన్ తిరస్కరించినటువంటి ధోరణి చూస్తూ ఉంటే ఈరోజు ఈ దేశంలో గౌరవంగా గౌరవప్రదమైనటువంటి ప్రతి ఒక్కరూ గౌరవిస్తున్నటువంటి సుప్రీంకోర్టు న్యాయం ఏ విధంగా సామాన్యుడు గౌరవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కిషన్ రెడ్డి కనుసన్నల్లో నడుస్తున్నటువంటి తీర్పుని ఈరోజు దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కనీసం ఇందాక పెద్దలు చెప్పినట్టు ఒక వ్యక్తి తమ యొక్క హక్కుల్ని కోరుతూ తమకు జరిగినటువంటి అన్యాయాన్ని నిలదీస్తూ కోర్టులో ఓ పిటిషన్ వేస్తే దాన్ని పెరిగితే ఈరోజు ఎవరి కనుసన్నల్లో నడుస్తున్నాయో ప్రధానంగా మాలలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేసే దిశగా రెండు తెలుగు రాష్ట్రాల నుండి కనుక ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేసే పరిస్థితి కనుక ఉంటే ఆ రాష్ట్ర ప్రభుత్వాలని రానున్న స్థానింద్రాల్లో మాలలు సన్నద్ధం అవ్వాలి. ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు పెద్ద ఎత్తున ప్రభుత్వ కూకటి వేళను పెగిలించే దిశగా ప్రజా పోరాటాలు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా మళ్ళా న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం. అలాగే ప్రజా పోరాటంలో కూడా మాలలు ఉన్న రిజర్వేషన్ని విభజించు పరిపాలించే సిద్ధాంతంతో ప్రభుత్వాలు వెళ్తా ఉన్నాయో, వీలైతే పంతొమ్మిది వందల యాభై నేడు జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ పెంచే పరిస్థితి చూడాలి, ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితి చూడాలి తప్ప ఉన్న రిజర్వేషన్ని ఎత్తేసే కుట్రలను ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మానుకోపోతే ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెబుతాం. మరలా తిరిగి మీరు ఒక కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో వచ్చిన తీర్పు కాకుండా పార్లమెంట్లో మీకు చేతైతే, మీ కేంద్ర ప్రభుత్వానికి దమ్ముంటే పార్లమెంట్లో పార్లమెంటు సభ్యుల ఆమోదంతో తీసుకురండి. ఖచ్చితంగా ఏదైతే ఆగస్టు ఒకటి ఐదు వందల అరవై ఐదు పేజీల తీర్పు ఇచ్చిందో ఆ తీర్పులో జనాభా కులగణన చేయండి. మీకు చేతైతే ఆ కులగణ జన కులగణనలో ఎవరు వెనకబడిన వర్గాలు మీద పరిశీలన జరగాలి. దానికి మాలలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో సన్నద్ధం అవుతా ఉన్నారు, సింహాల్లా గర్జించబోతా ఉన్నారు.